శుభోదయం పిల్లలు. మనం ఈరోజు నేర్చుకోబోయే పాఠం పేరు వీరేశలింగం పంతులు. వీరేశలింగం పంతులు గారు భారతదేశపు ప్రముఖ విద్యావేత్త, సామాజిక సంస్కర్త, రచయిత. వీరేశలింగం పంతులు వీరేశలింగం పంతులు ఆయన పూర్తి పేరు బహదూర్ కందుకూరి వీరేశలింగం పంతులు గారు. పూర్తి పేరు పూర్తి పేరు బహదూర్ బహదూర్ కందుకూరి వీరేశలింగం పంతులు. ఆయన పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం ఏప్రిల్ పదహారున జన్మించారు. ఏప్రిల్ పదహారున జన్మించారు. ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరంలో జన్మించారు. ఆయనను ఆంధ్ర భారతరత్నం, ఆంధ్ర విద్యాదాతగా గౌరవిస్తారు. ఆయనకున్న బిరుదులేంటి పిల్లలు? ఆంధ్రరత్నం, ఆంధ్ర రత్నం, అలాగే ఆంధ్ర విద్యాదాత, ఆంధ్ర విద్యా తాత. ఇవి వీరేశలింగం పంతులు గారికి ఉన్న బిరుదులు. ఆయన స్త్రీ విద్యావృద్ధి కోసం ఎంతో కృషి చేశారు. ఆయన స్త్రీ విద్యాభివృద్ధి కోసం, స్త్రీలు కూడా చదువుకోవాలని ఆయన ఎంతగానో కృషి చేశారు. విద్యాభివృద్ధికి కృషి చేశారు. పేద పిల్లలకు విద్య అందించేందుకు పాఠశాలలు స్థాపించారు. పేద పిల్లలకు విద్య. వితంతువుల పునర్వివాహానికి గట్టి మద్దతు ఇచ్చారు. వితంతువుల పునర్వివాహం.
వివాహానికి గట్టి మద్దతు ఇచ్చారు. ఆయన సాహిత్య రంగంలో కూడా విశేషమైన కృషి చేశారు. తెలుగు నవలలకు నాంది పలికిన రచయితగా ప్రసిద్ధి పొందారు మన వీరేశలింగం పంతులు గారు. ఆయన రచించిన రచనల గురించి మనం తెలుసుకుందాం. సత్యవాది సత్యవాది బుధ విలాసం ఆయన రచించిన రచన. అలాగే బ్రహ్మ వివాహం, ఇవి వారు రచించిన ప్రముఖ రచనలు. ఓకే, ఇప్పుడు మనము ఈరోజు తెలుగు పాఠంలో నేర్చుకున్న వీరేశలింగం పంతులు గారి గురించి ముఖ్యాంశాలు మరొకసారి చూద్దాం పిల్లలు. వీరేశలింగం పంతులు గారు పూర్తి పేరు బహదూర్ కందుకూరి వీరేశలింగం పంతులు. ఆయన పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం ఏప్రిల్ పదహారున జన్మించారు. ఆయన ఆయనకున్న బిరుదులు ఏంటంటే ఆంధ్రరత్నం, ఆంధ్య ఆంధ్ర విద్యాదాత అని ఆయనను ఎంతో ఇష్టంగా పిలుస్తుంటారు. స్త్రీ విద్యాభివృద్ధికి కృషి చేశారు. పేద పిల్లలకు విద్యను అందించారు. వితంతువుల పునర్వివాహానికి గట్టిగా కృషి చేశారు. ఆయన రచించిన ప్రముఖ రచనలు సత్యవాది, బుధ విలాసం, బ్రహ్మ వివాహం అనేవి ఆయన రచించిన ప్రముఖ నవలలు. మరొక తెలుగు పాఠంతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మీ ఉపాధ్యాయురాలు దివ్య.